ప్రకృతి ప్రకోపానికి గురైన wayanad నుంచి విషాదకర కథనాలు బయటకు వస్తున్నాయి. తెల్లవారుజామున అక్కడ కొండ చర్యలు, బురద ధాటికి వందల సంఖ్యలో ప్రజలు శిథిలాల్లో చిలుకు చిక్కుకుపోయారు. ఆ పరిస్థితిలో వారు తమ ఆత్మీయులకు ఫోన్లు చేసి ప్రాణాలు కాపాడాలని పిలిపించిన ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. ఓ సంభాషణలో చుర్లమ్మ ప్రాంతంలోని ఓ మహిళ తమ వారికి ఫోన్ చేసి ఇల్లు మొత్తం శిథిలాలలో చిక్కుపోయిందని, అక్కడి నుంచి బయటకు లాగి ప్రాణాలు కాపాడాలని కోరుతున్నట్లు ఉంది. కొండచర్యలు కూలి పడే సమయంలో ఆ ప్రాంతం మొత్తం కంపిస్తూ ఉండడంతో తాము ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదని చురలమ్మకు చెందిన మరో వ్యక్తి వెల్లడించారు. ఇక ముండకైలో భారీగా ప్రజలు బురదలో కూరుకుపోయి విలవిల్లలాడుతున్నారని పేర్కొంటూ తమకు ఫోన్ కాల్ వచ్చిందని ఓ వ్యక్తి చెప్పాడు. అయితే ఈ విషాద ఘటనలో గాయపడిన ఓ వృద్ధుడు తన భార్య ఆచూకీ గల్లంతైందని ఆందోళన వ్యక్తం చేశాడు. వయనాడ్లో కొండచర్యలు, బురద విరుచుకుపడడం పడిన ఘటనలో ఇప్పటి వరకు యాభై మంది మరణించగా డెబ్బై మంది వరకు గాయపడ్డారు. ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో సహాయక బృందాలు ముందుకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. చివరకు ఐదుగురు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఎట్టకేలకు ముండకై ప్రాంతానికి చేరుకున్నట్లు తెలుస్తుంది.